adivaram. Repu adivaram rojuna ఇది ఒక్కటి కాల్చండి. ఇక నాలుగు నుండి ధనం ఉంది. ధనానికి లోటు అనేది అస్సలు ఉండదు అని చెప్పుకోవచ్చు. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero one four one zero five double four three. adivaram అనేది చాలా పవిత్రమైనటువంటి రోజు. అలాంటి ఆదివారం రోజున ఖచ్చితంగా రాత్రి ఎనిమిది గంటలలోపు ఇంట్లో ఇది ఒక్కటి కాల్చండి. ఇది ఒక్కటి కాల్చటం వల్ల ఖచ్చితంగా దరిద్రాలు అన్నీ తొలగిపోయి అదృష్టమైతే విపరీతంగా కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావం సైతం తొలగిపోతుంది. కటిక దరిద్రులు కూడా ఖచ్చితంగా ధనవంతులుగా మారుతారు. అలానే మీ చుట్టూ ఎలాంటి చెడు శక్తులు ఉన్నా ఆ చెడు శక్తులు సైతం తొలగిపోతాయి. కుటుంబ పరంగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. విపరీతమైనటువంటి రాజయోగం పడుతుంది. ఇక ఆదివారం రోజున చేసేటటువంటి ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా కూడా మన సంపదను పెంచుతాయి. మన దరిద్రాన్ని హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిస్తాయి. ఆదివారానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. సాధారణంగా ఆదివారం రోజుల్లో చేసేటటువంటి పరిహారాలు ఏవైనా సరే అవి మన చుట్టూ ఉండేటటువంటి చెడుని ఖచ్చితంగా తొలగిస్తాయి. మన చుట్టూ ఏవైతే చెడు శక్తులు ఉంటాయో వాటన్నింటినీ కూడా తొలగిస్తూ ఉంటాయి. చెడు శక్తులను తొలగించి దైవానుగ్రహాన్ని కలిగింపజేస్తూ ఉంటాయి. కనుక మనం ఆదివారం రోజుల్లో చేసే పరిహారం అనేది ఖచ్చితంగా మన దరిద్రాన్ని తొలగిస్తుంది. ఆదివారం చాలా అంటే చాలా ప్రత్యేకమైనటువంటిది. అంతేకాదు, మనం సాధారణంగా సాధారణమైనటువంటి రోజుల్లో పరిహారాలు చేసేదానికన్నా కూడా మనం మామూలుగా ఎక్కువగా మంచి ఫలితాన్ని పొందాలి అంటే గనక ఆదివారం రోజుల్లో పరిహారాలు చేయాలి. అప్పుడే మనకు ప్రతిఫలం అద్భుతంగా ఉంటుంది. ఇక ఆదివారానికి ఇలా చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం అయితే తప్పకుండా ఉంటుంది. ఆదివారం రోజుల్లో చేసేటటువంటి పరిహారాలకి ఖచ్చితంగా అద్భుతమైనటువంటి ఫలితం అయితే ఉంటుంది. ఇక ఆదివారానికి తప్పకుండా చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. అందువల్ల ఆదివారం రోజున చేసేటటువంటి ఆదివారం చాలా పవిత్రమైనటువంటి రోజు కనుక ఆ రోజున చేసే పరిహారాలకి ఖచ్చితంగా కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. కనుక ఆదివారం చాలా పవిత్రమైనటువంటిది. ఆదివారం రోజున చేసే ఈ పరిహారం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా కూడా మన దరిద్రాలను తొలగిస్తుంది, మన దరిద్ర బాధలను కూడా తొలగిస్తుంది. అలానే మనం dabbu సంపాదించాలి అన్నా, సంపాదించిన dabbu చేతిలో నిలవాలి అన్నా కూడా దైవానుగ్రహం అనేది తప్పకుండా ఉండాలి. ఇలా దైవం యొక్క అనుగ్రహాన్ని పొందాలి అన్నా, దైవం యొక్క అనుగ్రహంతో మనం ముందుకు సాగిపోవాలి అన్నా సరే ఖచ్చితంగా మనకు ఈ యొక్క అంటే చెడు శక్తులు తొలగిపోవాలి. ఎందుకంటే మనం జీవితంలో ఎదగాలి అంటే ముందు చెడు శక్తులను తొలగించుకోవాలి. అప్పుడే జీవితంలో ఎదుగుతాము. మనం జీవితంలో ఎదగాలి అంటే చెడు శక్తులు ఖచ్చితంగా తొలగిపోవాలి. కనుక మనకు జీవితంలో ఎదుగుదల అనేది ఉండాలి అన్నా, చెడు శక్తులు తొలగిపోవాలి అన్నా, దరిద్ర బాధల నుండి విముక్తిని పొందాలి అన్నా సరే ఖచ్చితంగా కూడా మనం ఈ పరిహారాన్ని చేసి తీరవలసిందే. ఇక అప్పుడు మన దరిద్రాలు తొలగిపోయి, మన చుట్టూ ఉండే దరిద్రం తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో dabbu అనేది వస్తూనే ఉంటుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. నిజానికి మనకు కొన్ని నిమిషాల్లో, కొన్ని గంటల్లోనే అద్భుతం జరుగుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇలా ఆదివారం రోజుల్లో చేసేటటువంటి పరిహారాలు హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితాలనైతే తెచ్చిపెడతాయి. కనుక మరి ఆదివారం రోజున ఇంట్లో ఏది కాల్చాలి, ఏది కాల్చడం వల్ల అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. అదృష్టవంతమైనటువంటి జీవితాన్ని ఎలా గడుపుతారో కూడా ఇప్పుడు మనం స్పష్టంగా తెలుసుకుందాం. ఇక మన చుట్టూరా ఎన్నో రకాల చెడు శక్తులు ఉండి మనల్ని జీవితంలో ఎదగనివ్వకుండా చేస్తూ ఉంటాయి. మనం జీవితంలో ఎదగకుండా అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాము. అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోయి కష్టాల నుండి, దరిద్ర బాధల నుండి కూడా బయటపడి మన సంపద అనేది రెట్టింపు కావాలి అన్నా సరే ఖచ్చితంగా మనం ఈ యొక్క పరిహారాన్ని చేయాలి. ఎందుకంటే ఆదివారం సూర్య భగవానుడికి చాలా ప్రీతికరమైనటువంటిది. ఆదివారం రోజుల్లో చేసేటటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మన దరిద్రాన్ని తొలగిస్తూ ఉంటాయి. ఆదివారం రోజుల్లో చేసేటటువంటి పరిహారాలు ఖచ్చితంగా మన దరిద్ర బాధలను తొలగించటమే కాకుండా మన చుట్టూ ఉండేటటువంటి చెడు శక్తులను సైతం తొలగిస్తూ ఉంటాయి. ఇక ఆదివారం అంటే చాలా పవిత్రంగా, అంటే పూర్వకాలంలో అయితే చాలా పవిత్రంగా భావించేవారు. ఆదివారానికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం కూడా ఉండేది. అప్పట్లో ఆదివారాన్ని చాలా పవిత్రంగా ప్రత్యేకంగా భావిస్తూ ఉండేవారు. ఇప్పట్లో మాత్రం ఆదివారానికి అంతటి ప్రాధాన్యత లేకుండా పోయింది. అంటే ఇప్పుడు ఆదివారం రోజుల్లో మాంసాహారాన్ని తింటూ ఉన్నాము. ఎందుకంటే ఆదివారం ఒక్కరోజే సెలవు దొరుకుతుంది. తద్వారా ఇంట్లో అందరూ కలిసి మాంసాహారాన్ని భుజించటం వంటివి మొదలుపెట్టారు. కానీ అప్పట్లో మాత్రం ఆదివారంలో అస్సలు మాంసాహారాన్ని తినేవారు కాదు. ఈ సృష్టికి వెలుగుని ఇచ్చేటటువంటి సూర్య భగవానుని యొక్క అనుగ్రహం పొందటం కోసం ఆదివారం రోజుల్లో ఎలాంటి అంటే మాంసాహారం తినేవారు కాదు. కనుక అప్పట్లో అందరూ ఆరోగ్యంగా ఐశ్వర్యంతో ఉండేవారు. ఇక ఇప్పుడున్నటువంటి ఈ రోజుల్లో మాత్రం మాంసాహారాన్ని తప్పనిసరి తినవలసి వస్తుంది. అంతేకాకుండా మాంసాహారంతో పాటు ఆదివారం రోజుల్లో చాలా అంటే చాలా అంటే చాలా నియమంగా ఉండేవారు. ఆద్యాన్ని తప్పకుండా ప్రతి ఆదివారం సూర్య భగవానుడికి సమర్పించేవారు. అందులోనూ ఆదివారం రోజుల్లో మనం దృష్టిని తీస్తే కూడా ఆ దృష్టి దోషం తప్పకుండా తొలగిపోతుంది అని కూడా శాస్త్రం చెబుతూ ఉంది. ఆదివారం రోజుల్లో తీసేటటువంటి దృష్టికి కూడా చాలా ప్రాధాన్యత ఉండేది. ఇక ఆదివారం రోజుల్లో దృష్టిని తీస్తే ఆ దృష్టి కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోయేది. అలాంటి ఆదివారం రోజుల్లో ఎవరైతే దృష్టిని తీస్తారో వారికి ఖచ్చితంగా మంచి ఫలితం కలుగుతుంది. అలానే చెడు శక్తులు సైతం తొలగిపోతాయి. ఇక ఆదివారం రోజున ఇంట్లో ఏది కాల్చటం వల్ల మరి దరిద్రాలు తొలగిపోతాయో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఒక మట్టి పాత్రను తీసుకోండి. ఇలా మట్టి పాత్రను తీసుకొని ఈ పరిహారాన్ని చేయటం వల్ల నరదృష్టి అలానే నకారాత్మక చెడు శక్తులు కూడా తొలగిపోతాయి. ఇక ఆదివారం అనేది చాలా అంటే చాలా పవిత్రమైన రోజు కనుక తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఇక ఈ పరిహారాన్ని చేయటానికి ఒక మట్టి పాత్రను తీసుకోండి. ఆ పాత్రలో కొన్ని కర్పూరం అంటే కర్పూరం తీసుకోండి. కర్పూరం బిళ్ళలను వేయండి. అందులోనే ఒక ఐదు పువ్వుతో ఉండే లవంగాలను కూడా వేయండి. పువ్వుతో ఉండేటి ఒక ఐదు లవంగాలను వేయండి. తరువాత అంటే ఒక పాత్రలో పువ్వుతో ఉండే ఐదు లవంగాలను వేసి అందులోనే కొన్ని కర్పూరం బిళ్ళలను కూడా వేసి, ఇక పువ్వుతో ఉండే లవంగాలు కర్పూరం వేసిన తర్వాత అందులోనే బిర్యానీ ఆకుని కూడా వేయండి.
తరువాత దానిని వెలిగించండి. ఇలా చేయటం వల్ల కష్టాలు తొలగిపోతాయి, దరిద్రం కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది, అదృష్టమైతే Dusuku vasthumdi. ఇక మీకున్నటువంటి ప్రతి సమస్యలు కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోయి విపరీతమైనటువంటి రాజయోగం అయితే పడుతుంది. ఇక ఈ విధంగా చేయగా వచ్చినటువంటి బూడిదను నీటిలో కలిపి ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యండి. ఇలా Repu adivaram రోజున ఎవరైతే ఇంట్లో మనకి ఎక్కువగా నెగిటివిటీ హాల్లో ఉంటుంది కనుక హాల్లో కాల్చాలి. మీకు ఇంటి బయట కాల్చుకునే అవకాశం ఉంటే ఇంటి బయట కూడా కాల్చుకోవచ్చు. పువ్వుతో ఉండే లవంగాలు, కర్పూరం, ఇవి బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా చెడుని ఖచ్చితంగా లాగేసుకుంటాయి. చెడు శక్తులను ఖచ్చితంగా లాగేసుకుని దరిద్ర బాధను ఖచ్చితంగా తొలగిస్తాయి. కుటుంబం యొక్క చెడు శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా, అద్భుతమైనటువంటి గోచారం కలగాలి, అద్భుతమైనటువంటి మంచి ఫలితం రావాలి, డబ్బుని సంపాదిస్తూనే ఉండాలి అన్న ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.